వెల్కమ్ టు డీబీసీ న్యూస్ తెలుగు పోలీసుల త్యాగాలు వేల కట్టలేనివి ప్రజల రక్షణ ధన మాన ప్రాణాల గురించి అహర్నిశలు కృషి చేస్తున్న పోలీసులు అమరులైన పోలీసు కుటుంబాలకు జిల్లా పోలీస్ శాఖ ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడు అండగా ఉంటుందని పోలీస్ కమిషనర్ ఎస్ఎం విజయ్ కుమార్ ఐపీఎస్ తెలియజేశారు ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఈ సంవత్సరంలో మన దేశంలో విధి నిర్వహణలో నూట తొంభై ఒక్క మంది వీరమరణం పొందినారు వీరమరణం పొందిన వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని తెలియజేశారు పోలీస్ కమిషనర్ అమరవీరుల కుటుంబాలను కలుసుకొని వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు ఏమైనా సమస్య ఉంటే దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు ఈ సందర్భంగా అడిషనల్ డీసీపీ సుభాష్ చంద్రబోస్ జిల్లా పోలీస్ అధికారులు మరియు అమరుల పోలీసు కుటుంబ సభ్యులతో మరియు అధికారులు సిబ్బంది కలిసి పోలీసు అమరవీరుల స్థూపం వద్ద పుష్పగుచ్చాలు వేసి శ్రద్ధాంజలి ఘటించి రెండు నిమిషాలు మౌనం పాటించారు ఆర్ఎస్ఐ సాయి ప్రసాద్ స్మృతి పేరేడ్ గౌరవ వందనం ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతున్నారు చూద్దాం నమస్కారం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు దేశవ్యాప్తంగా ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుగుతుంది సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ లో కూడా ఈ సంవత్సరం నేను చాక్ తీసుకున్న తర్వాత ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవము లో పాల్గొనడం జరుగుతుంది ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లాలో గతంలో విధి నిర్వహణలో అమరులైన ఇన్స్పెక్టర్ యాదగిరి రామవరం హుస్నాబాద్ జాన్ విల్సన్ ఇన్స్పెక్టర్ హుస్నాబాద్ రాజ్ గోపాల్ సబ్ ఇన్స్పెక్టర్ దౌతాబాద్ చంద్రయ్య హెడ్ కానిస్టేబుల్ దౌతాబాద్ రామ్మూర్తి కాన్స్టేబుల్ మధ్య ప్రకాష్ సింగ్ కానిస్టేబుల్ కొండ కోహెడ ఈ పోలీస్ అధికారులకు శ్రద్దాంజలి ఘటిస్తున్నారు మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వము జిల్లా యంత్రాంగము తరఫున ఎప్పుడు అండగా నిలుస్తున్నామని తెలుపుతున్నారు ఇరవై ఒకటో అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లో ఎస్ఐ సింగ్ మరియు ఇరవై మంది జవాన్లు కలిసి లదాఖ్ ప్రాంతంలో హాట్ స్ప్రింగ్ లో చైనా సరిహద్దులో విధులు నిర్వహిస్తుండగా చైనా ఆర్మీ వారిపై మెరుపుదాడి చేసి దాదాపు పది మంది వరకు హతమార్చినారు అప్పటి నుండి దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవముగా పోలీస్ ఫ్లాగ్ డే జరుపుకోవడం ఆ పవిత్ర స్థలం నుండి స్థలం నుండి ప్రారంభమైంది ఈ లదాఖ్ లో ఈ హాట్ స్ప్రింగ్ ఏదైతే ఉందో అక్కడ ప్రతి సంవత్సరము దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్ పోలీస్ తర్వాత పారామిలిటరీ పోలీస్ నుంచి కూడా పోలీస్ అధికారులను సెలెక్ట్ చేసి ఒక టీం హాట్ స్ప్రింగ్కి వెళ్లి అక్కడ కూడా ఈ పోలీసు అమరవీరులకు నివాళులను అర్పించడం కూడా జరుగుతుంది ఈ పోలీసులు విపత్కర క్లిష్ట పరిస్థితులలో వారి ఆరోగ్యాన్ని సహితం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తూ ఉంటారు ప్రజలకు సంక్షేమ పథకాలు నిర్విరామంగా కొనసాగడానికి శాంతి భద్రతలు చాలా ముఖ్యం అందుకు పోలీసు పాత్ర సమాజానికి ముఖ్యమని తెలుపుతున్నారు ప్రజల ధన మాన ప్రాణ రక్షణ గురించి నిరంతర కృషి చేస్తున్న పోలీసులను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకునే అవసరం ఎంతైనా ఉంది భారతదేశ రక్షణ ప్రజాస్వామ్య విలువలను కాపాడడంలో ఎనలేని కృషి చేస్తున్న పోలీసులకు నా ప్రత్యేక అభినందనలు పోలీసులు త్యాగాలకు సైతం భయపడకుండా కార్యసాధనలో అనుకడుగు వేయకుండా ప్రకటించిన సమరోత్సాహంతో అసాంఘిక శక్తులతో పోరాడి విజయాన్ని పొందాలని నేను ఆశిస్తున్నాను ఈ సంవత్సరంలో మన దేశంలో నూట తొంభై ఒక్క మంది పోలీసులు వీరమరణం పొందిన వీరమరణం పొందిన వారందరికీ శ్రద్దాంజలి ఘటిస్తున్నామని తెలుపుతున్నారు వీరమరణం పొందిన త్యాగమూర్తుల కుటుంబాల సంక్షేమాన్ని మరియు వారికి ఆర్థిక పరమైన ప్రయోజనాలను అందజేయడం మరియు కుటుంబాలకు మానసిక బలాన్ని అందించడమే పోలీసు అమరవీరులకు అందించే నిజమైన నివాళు పోలీసు అమరవీరుల దినోత్సవాల సందర్భంగా త్యాగాలను సమాజం గుర్తుంచుకునే విధంగా ప్రముఖ దినపత్రికలలో ప్రకటనలు బ్యానర్లు మరియు కమిషనరేట్ నందు పోలీస్ స్టేషన్లలో ఓపెన్ హౌస్ కార్యక్రమము వ్యాసరచన పోటీలు రక్తదాన శిబిరాలు కోవొత్తి ర్యాలీలు సైకిల్ ర్యాలీలు తదితర కార్యక్రమాలు ఈ సంవత్సరం ఈ నెల ముప్పై ఒకటో తారీఖులకు నిర్వహించడం తెలంగాణ రాష్ట్రం అంతగా జరుగుతోంది మహిళల రక్షణకు పెద్దపీట వేయడం జరుగుతుంది షీటింగ్ భరోసా సఖీ ద్వారా మహిళలకు చిన్నారులకు ఎన్నో రకాల సేవలు పోలీస్ శాఖ తరపు నుంచి అందించబడుతున్నాయి మరియు పోలీస్ వ్యవస్థలో ఎన్నో మార్పులు వచ్చాయి పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా ప్రజలకు చేరువై ఎన్నో సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతూ ప్రజలను ఎప్పటికప్పుడు చైతన్య పరుస్తున్నందుకు పోలీస్ సిబ్బందికి నేను అభినందనలు తెలియజేస్తాను అదేవిధంగా ప్రతి సంవత్సరము దేశంలో ఇంటర్నల్ ఏరియాస్ లో అదేవిధంగా బార్డర్ ఏరియాస్ లో కూడా లక్షలాది మంది పోలీసులు వాళ్ళు డ్యూటీ డిప్లాయ్మెంట్ లో ఉండి దేశ సరిహద్దును కూడా కాపాడుతున్నారు ఆర్మీతో సమానంగా బంగ్లాదేశ్ బార్డర్ లో చైనా బార్డర్ లో టిబెట్ బార్డర్ లో తర్వాత నేపాల్ బార్డర్ లో భూటాన్ అన్ని చోట్ల కూడా పాకిస్తాన్ బార్డర్ లో కూడా బీఎస్ఎఫ్ సిఆర్పీఎఫ్ ఇటువంటి పోలీసు పారామిలిటరీ పోలీస్ సంస్థలు అదేవిధంగా రాష్ట్ర పోలీసులు కూడా సరిహద్దులో కూడా వాళ్ల కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు అదేవిధంగా దేశ లోపల కూడా అన్ని అసాంఘిక కార్యకలాపాలను అడ్డుకోవడము చట్టాన్ని కాపాడడము న్యాయాన్ని నిలబెట్టడము ఇవన్నీ కార్యాల్లో కూడా పోలీసు శాఖ నిమగ్నమై ఉంది ఈ పోలీసు శాఖలో విధి నిర్వహణలో ప్రతి సంవత్సరము వందలాది మంది అన్ని ర్యాంక్ లో పోలీసు అధికారులు సిబ్బంది వారి ప్రాణాలను కోల్పోయి దేశాన్ని కాపాడుతున్నారు ఒక మన భారతదేశము స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చిన నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్ నుంచి రిపబ్లిక్ డే అనేది వచ్చింది రిపబ్లిక్ అయింది దేశం ఈ గణతంత్ర దినోత్సవం వచ్చిన తర్వాతనే భారతంలో ఈ రాజ్యాంగ ఆధారం పైన పరిపాలన అనేది జరుగుతుంది రాజ్యాంగము భారతదేశంలో ఒక ప్రజాతంత్ర వ్యవస్థాన్ని వ్యవస్థని నిలబెట్టింది ప్రజాతంత్రము నిలబడాలి అంటే పోలీసు శాఖ న్యాయపరంగా చిత్తశుద్దితో పనిచేస్తేనే ఈ డెమోక్రసీ అనేది ఉంటది ఇప్పుడు మనం అంతా చూస్తూ ఉంటాం వేరే వేరే దేశాల్లో ప్రజాతంత్ర వ్యవస్థకు వ్యతిరేకంగా చాలా మంది ప్రజలు కూడా పోరాడుతున్నారు అంటే ఒక సంఘ విద్రోహ శక్తుల విరుద్ధంగా అదేవిధంగా కొన్ని సంఘ విద్రోహ శక్తులు చాలా దేశాల్లో ప్రజాతంత్ర వ్యవస్థని కూల్చేసి అక్కడ డిక్టేటర్షిప్ కూడా నడుస్తూ ఉండడము మనం ప్రతిరోజు మాధ్యమాల్లో చూస్తూ ఉంటాం ప్రజాతంత్ర వ్యవస్థ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ నుంచి అమలు అమలుకొచ్చిన తర్వాత నుంచి మన దేశంలో ఎటువంటి ఏ పెద్ద ఛాలెంజ్ వచ్చినా కూడా టెర్రరిస్ట్ గాని ఎక్స్ట్రీమిస్ట్ గాని ఇతర క్రిమినల్ ఇంటర్నేషనల్ క్రిమినల్ ఎలిమెంట్స్ ఎవరు కూడా మన దేశానికి చేసిన ఏ సవాళ్ళను కూడా మన పోలీసు శాఖ దేశమంతటా ఎదుర్కొని దేశంలో ఈ ప్రజాతంత్ర వ్యవస్థని నిలబెట్టింది ఈ ప్రజాతంత్ర వ్యవస్థ ఉంటేనే ఈ దేశానికి ఒక భవిష్యం ఈ ఒక ఫ్యూచర్ ప్రజాతంత్ర వ్యవస్థ ఉంటేనే ప్రతి ఒక్కరికి సమానంగా వనరులు ఆస్తులు అదేవిధంగా ఉద్యోగాలు అన్ని కేటాయించబడతాయి ప్రజాతంత్ర వ్యవస్థ ఉండాలి అంటే పోలీసు శాఖ పటిష్టంగా ఉండాలి నిజాయితీగా పనిచేయాలి ఈ సందర్భంగా నేను సిద్దిపేట జిల్లా పోలీసు సిబ్బంది అధికారులందరికీ కూడా నేను ఈ పోలీసు అమరవీరుల ఈ సంస్మరణ దినోత్సవం సందర్భంగా అందరికీ వారి కర్తవ్యానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా చాలా నిజాయితీగా చాలా డెడికేషన్తో ప్రజలకు ప్రజా కేంద్రిత పోలీసు సేవలను అందించాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ